ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మనము ప్రతి విషయంలో జయించే శక్తిని మనకు అనుగ్రహించమని ప్రభుని ఎప్పుడు అడుగుతూ ఉండాలి. బలహీనం అవ్వద్దు, అవిశ్వాసంలోకి వెళ్ళొద్దు, ఎక్కడా కృంగిపోవద్దు. మనకు విజయం ఇచ్చే దేవుడు మనకు ముందుగా ఉన్నాడు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. ఆ పాతాళంలో లూసిఫరు తన వారందరినీ ఒక చోట పోగు చేశాడంట. అందరికి ఒక మీటింగ్ ఏర్పాటు చేశాను రమ్మని చెప్తే మొత్తం అంతా సమావేశం అయ్యారంట. సమావేశం ఎప్పుడు ఏం చేస్తున్నారు మీరు? మీరు నిద్రపోతున్నారా? బద్దకస్తులయ్యారా? నేను చెప్పినవన్నీ మర్చిపోయారా? మీరేం చేస్తున్నారు అసలు అంటే, అయ్యా మేమేం చేశాం, మీరు చెప్పిందల్లా చేస్తా ఉన్నాం, విశ్వాసంలో ఉన్న వారిని అవిశ్వాసంలోకి పడగొడుతున్నాం, ఏడిపిస్తున్నాం, రోగాలు కలగజేస్తున్నాం, ఇవన్నీ చెప్పారు. ఇవన్నీ చేస్తున్నా సరే మరి ఈ కుటుంబం ఎందుకు సంతోషంగా ఉందని ఒక కుటుంబాన్ని చూపించాడు. వాళ్ళు మహదానందంతో ఉన్నారు. వాళ్ళు ఆ ఆత్మ సంబంధమైన ఆనందం అనుభవిస్తూ సంతోషంతో ఉన్నారే. ఈ కుటుంబం జోలికి మీరు ఎందుకు వెళ్ళట్లేదు? ఈ కుటుంబం ఆరోగ్యంగా ఉంది, ఆనందంగా ఉంది, మరి వీళ్ళ ముఖాల్లో సంతోషంగా ఉంది, మీరు ఎందుకు ఈ కుటుంబాన్ని టచ్ చేయలేదని వాళ్ళందరినీ లూసిఫర్ అడుగుతున్నాడు. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీ రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదకొండవ వచనం, దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకొనుడి. దేవునికి స్తుతి కలుగును గాక. దేవుడిచ్చే సర్వాంగ కవచం మనం ధరించుకుంటే అపవాది తంత్రములు మన మీద పనిచేయవు. వాళ్ళు చెప్తున్న సమాధానం ఏంటో తెలుసా? అయ్యా వాళ్ళ కుటుంబానికి అనేక మార్లు వెళ్ళాం, వెళితే వాళ్ళ ఇంటి చుట్టూ ఒక ప్రాకారం ఉంది, వారి ఇంటిని కప్పేసి ఒక కవచం ఉంది, ఆ కవచాన్ని మేము టచ్ చేయలేకపోతున్నాం, ఆ ప్రాకారాన్ని మేము ఎక్కలేకపోతున్నాం, అది నిత్యం మండుతా ఉంది. వాళ్ళు ప్రార్థనతో ఆరాధనతో ఆత్మ సంబంధంగా దేవుని ఆరాధించే కుటుంబంగా ఆ కుటుంబం ఉంది. ఆ కుటుంబాన్ని ఎన్ని మార్లు పోయినా మేము టచ్ చేయలేకపోతున్నాం. చూడండి, దేవుడిచ్చే సర్వాంగ కవచం ఆ కుటుంబాన్ని కప్పేసింది. ఆ కుటుంబానికి ఏ రోగం రాకుండా, ఏ సమస్య రాకుండా, అపవాది తంత్రంలో ఆ కుటుంబం మీద పని చేయకుండా దేవుడు ఒక కవచాన్ని ఆ కుటుంబం మీద మొత్తం చుట్టూ కప్పేశాడు. ఎప్పుడు కప్పుతాడు? సర్వాంగ కవచం ఉంటే, మనం ప్రార్థనలో ఉంటే, ఆరాధనలో ఉంటే, ఆత్మ సంబంధంగా దేవుణ్ణి ఆరాధిస్తే ఆ కవచాన్ని ప్రత్యేకంగా నీ కుటుంబానికి ఇస్తాడు. నీ కుటుంబంలో అల్లరితో కూడిన ఆటపాటలుంటే, మళ్ళీ సినిమాలుంటే, మరి వ్యర్థంగా నువ్వు జీవిస్తూ ఉంటే ఆ కవచాన్ని నీకు ఇవ్వనివ్వడు ప్రభు. ఎలా ఉంటే ఇస్తాడంటే, ఎప్పుడూ దైవభక్తి మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగి నడుస్తూ ఉన్నప్పుడు, వాక్యానుసారంగా నీ జీవితాన్ని మలుచుకొని దేవునికి ఇష్టంగా నువ్వు జీవిస్తున్నప్పుడు ప్రత్యేకంగా కవచాన్ని నీకు ఇస్తాడు. చుట్టూ ప్రాకారం కట్టిస్తాడు. ఆ ప్రాకారం ఏ అపవాది ముట్టలేదు. ఆ కవచాన్ని ఏ అపవాది సంబంధమైన టచ్ చేయలేదు. అంత భద్రంగా నిన్ను కాపాడాలంటే నువ్వు ఎలా ఉండాలా? భక్తి మార్గం. వాళ్ళు అంటున్నారు, మేము టచ్ చేయలేకపోతున్నాం, ఆ ప్రాకారాన్ని ఎక్కలేకపోతున్నాం. ఆ సైన్యంలో ఆ లూసిఫర్కు వాళ్ళు ఇస్తున్న సమాధానం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆ మాట వింటే మనం కూడా మనం ఎలా ఉన్నా ఒకసారి ఆలోచన చేయండి.
మన ఇంట్లోకి అపవాది పదే పదే ఎందుకు వస్తున్నాడు? పదే పదే మన ఇంట్లోకి సమస్యలు ఎందుకు వస్తున్నాయి? పదే పదే రోగాలు మన ఇంట్లోకి ఎందుకు వస్తున్నాయి? ఒకసారి ఆలోచించండి, మన బ్రతుకు ఎలా ఉందో. మన బ్రతుకును మార్చుకుంటే, వాక్యానుసారంగా మలుచుకుంటే దేవుడిచ్చే సర్వాంగ కవచం మీ ఇంటి మీద కూడా ఉంటుంది. అప్పుడు నీ ఇల్లు ఎలా ఉంటుందంటే మహదానందంతో, సంతోషంతో, నీ ముఖాలు ఎప్పుడూ చిరునవ్వు, నీ బిడ్డలకు ఎప్పుడూ ఆరోగ్యం, ఎప్పుడూ మహిమైశ్వర్యంతో నీ ఇల్లు నింపబడుతుంది. కాబట్టి అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించి ఈ వాక్యానుసారంగా నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు దైవభక్తి కలిగి ఉంటే, ఎప్పుడూ స్తుతించే మనసు కలిగి ఉంటే ఆ కుటుంబానికి ప్రత్యేకంగా సర్వాంగ కవచాన్ని ధరింపజేస్తానంటున్నావు ప్రభా. ప్రతి బిడ్డలు ఈ వాక్యానుసారంగా నడుచున్నట్లు ప్రతి బిడ్డలను కాపాడండి. మీ కాపుదల, భద్రత ప్రతి బిడ్డలకు దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.